ఇద్దరి గాయాలు తాజాగానే ఉన్నాయి. ఇంకేదైనా ఉపాయం ఉందా?
ఉంది మహారాజా. ఒక భార్య తన భర్తను చాలా తేలిగ్గా గుర్తుపట్టగలదు.
శారదాదేవి, మా కోరిక ఏమిటంటే మీరు మీ భర్త పండిత రామకృష్ణను గుర్తుపట్టాలి.
అలాగే, నేను గుర్తుపట్టగలను. ఎవరసలో ఎవరు నకిలీనో, ఎవరు నా ప్రత్యేకమైన ప్రశ్నలకు సరైన జవాబులిస్తారో అతనే నా భర్త. ఇప్పుడు చెప్పండి, నాకు అన్నింటికంటే ఏదంటే చాలా ఇష్టం?
ఆభరణాలు.
సరే, ఇప్పుడు ఇది చెప్పండి, నాకు ప్రియమైన మిత్రుడెవరు?
అమ్మా.
శారదాదేవి, ఎలాంటి ప్రశ్నలు అడగాలంటే వాటికి జవాబు ఎవ్వరికీ తెలుసుండకూడదు.
అలాగే అడుగుతాను. ఇప్పుడు చెప్పండి, ఆకాశంలో ఎన్ని చుక్కలున్నాయి?
శారదాదేవి, కేవలం ఎలాంటి ప్రశ్నలు అడగాలంటే మీకు ఇంకా పండిత రామకృష్ణకు మాత్రమే తెలిసినవి.
తన వల్ల కాదు, నేను అడుగుతాను. నా కొడుకుని చిన్నప్పటి నుంచి పెంచాను. చిన్నప్పటి ప్రశ్నలు అడిగానంటే వెంటనే దొరికిపోతాడు. ఎవరసలో ఎవరు నకిలీయో.
సరిగ్గా చెప్పారు అమ్మగారు. మీరే ప్రశ్నలు అడగండి.
చెప్పు, నువ్వు చిన్నగా ఉన్నప్పుడు అప్పుడు చింతకాయలు ఎవరు తెంపారు? పక్కింటి వాళ్ళ చెట్టు మీద నుంచి.
నువ్వే, ఇంకెవరు?
సరే సరే, రెండో ప్రశ్న ఇప్పుడు చెప్పు. నీ చిన్నప్పటి మిత్రుడు కలోరి తన దగ్గర నుంచి లడ్డు ఎవరు లాక్కున్నారు?
నువ్వే. ఇద్దరూ అడిగే ప్రశ్నలు ఎలా ఉన్నాయంటే వీళ్ల స్వభావం తెలిసిన తర్వాత ఏ చిన్న పిల్లవాడైనా వీటికి ఆలోచించకుండా సమాధానాలు చెప్పగలడు.
మహారాజా, పెద్దవాళ్లకు గుర్తించే శక్తి అంత ఎక్కువగా ఉండదు, కానీ పిల్లలకు ఉంటుంది. ఇది నాకు పూర్తిగా నమ్మకం ఉంది, భాస్కర్ తన తండ్రిని గుర్తుపడతాడు అని.
బాగా చెప్పారు మహామంత్రి. భాస్కర్ను వీళ్ళిద్దరి ఎదురుగా తీసుకుని రండి.
అరే రామా, నిన్ను గుర్తుపట్టడం చాలా తేలిక. నేనే మహారాజుకి చెప్పేస్తాను నువ్వే అసలైన రామా అని.
నోరు మూసుకో బంధు, ఆలోచించనివ్వు.
నువ్వు ఆలోచించడం వల్ల ఆలస్యం అవుతుందేమో. ఏం ఆలోచిస్తున్నావో కొంచెం త్వరగా ఆలోచించు రామా.
నీలాంటి ఉసిరివిలి దగ్గరికి నేను రానే రాను. నాకంటే ఎక్కువగా మా నాన్న గురించి ఎవ్వరికీ తెలీదు.
చూశారా మహారాజా, ఒక కొడుకు తన తండ్రిని గుర్తుపట్టాడు. దీనివల్ల రుజువైంది ఏంటంటే మన అసలైన పండిత రామకృష్ణ ఆయనే.
లేదు మహారాజా, నా భాస్కర్ చిన్నారి శిశువు. అసలు మనం ఒక శిశువు చూపించిన సంకేతాన్ని బట్టి ఎలా నమ్మగలం చెప్పండి? మహారాజా, అతని గోర్లు చూడండి. అప్పుడు ఎవరు అసలో ఎవరు నకిలీనో మీకే తెలిసిపోతుంది.
కోత్వాల్,
అలాగే మహారాజా.
అతని గోళ్లని ఒకసారి వాసన చూడండి.
వీటిలోంచి మందుగుండు వాసన వస్తోంది మహారాజా.
సాక్ష్యం ఎదురుగా ఉన్నప్పుడు అపరాధాన్ని స్వీకరించటమే మంచిది. అందులోనే క్షేమముంది. అలాగే ఈ అపరాధంలో ఎవరెవరికి భాగస్వామ్యం ఉందో వాళ్ళకి కూడా ఇదే చివరి అవకాశం. తమ అపరాధాన్ని అంగీకరించండి.
మహారాజా, మహారాజా, నేను నేరాన్ని అంగీకరిస్తున్నాను. నిజానికి నేను ప్రత్యక్ష సాక్షిని కూడా. మందుగుండు దౌలత్ ఖాన్ ఇచ్చాడు. ఇక నింపింది సుధామ. వాటిని ఇక్కడి దాకా తీసుకొచ్చింది అన్నాచార్య ఇంకా తాతాచార్య.
ప్రత్యక్ష సాక్షి చెప్పిన దాన్ని బట్టి ఈ పథకం సుధామ వేశాడు, దాన్ని అమలు కూడా చేశాడు. పైగా ఇందులో అందరూ మిళితమై ఉన్నారు. కానీ అందరికంటే ముందు సుధామకు శిక్ష పడుతుంది. ఇక సుధామకు శిక్ష ఏమిటంటే మరణ శిక్ష.
మహామంత్రి గారు,
సైనికులారా, ఇతన్ని తీసుకువెళ్ళండి.
తమాం ఈ అపరాధానికి సహాయం చేశాడు. స్వయంగా తన అపరాధాన్ని అంగీకరించాడు కూడా. కానీ దానర్థం ఇది కాదు, తమాంకి శిక్ష పడదని మాత్రం కాదు. తమాంకు యావజ్జీవ శిక్ష విధిస్తున్నాము.
మహారాజా, నేను, శారద, భాస్కర్ దౌలత్ ఖాన్ దగ్గర బందీలుగా ఉన్నప్పుడు ఈ తమాం గారే మాకు చాలా సహాయం చేశారు. భోజనం, నీళ్లు ఏర్పాట్లన్నీ ఈయనే చేశారు, ప్రత్యేకించి భాస్కర్ కోసం. అందుకే ఈయనకి యావజ్జీవ శిక్ష విధించకుండా కారాగార వంటగదిలో సేవకుడిగా నియమించుకుందాం మహారాజా.
బాగా చెప్పారు. తమాంకు యావజ్జీవ ఖైదీలకు భోజనాన్ని అందించే బాధ్యతను అప్పగించడం జరుగుతోంది. తనని తీసుకువెళ్ళండి. ఇక మీరు గురువర్య, మహాజ్ఞాని, ఆచార్య, తాతాచార్య, మీరిలా చేస్తారని అనుకోలేదు గురువర్య. మాకెంతో బాధగా ఉంది ఈ సమయంలో. మీకు పండిత రామకృష్ణ మీద ఎంత ఈర్ష్య ఉందా? అందుకే మీరిలాంటి పథకం వేశారా? మీరిలాంటి కుతంత్రం చేశారా? మీరు శత్రువులకు ఆశ్రయం ఇచ్చారు. మా భవనంలోకి వాళ్ళకి ప్రవేశం కల్పించారు కూడా. లేదు గురువర్య, ఒక పండితుడయ్యుండి కూడా మీరు ఎంత మూర్ఖత్వపు పనిచేశారు. ఇప్పుడు మా దగ్గర మరో మార్గమే మిగల్లేదు. మిమ్మల్ని శిక్షించడం తప్ప మా దగ్గర మరో మార్గమేమీ మిగల్లేదు గురువర్య. ఇక మేము ఆచార్య తాతాచార్య, అలాగే ఆయన అన్నయ్య అన్నాచార్యకు మరణ శిక్ష విధిస్తున్నాము.
మహారాజా, మీరు అందరినీ శిక్షించడానికి ముందు నేను 3 విషయాలు చెప్పాలనుకుంటున్నాను.
చెప్పండి పండిత రామకృష్ణ, మీరేం చెప్పాలనుకుంటున్నారు?
మహారాజా, దౌలత్ ఖాన్ బాబర్ నుంచి పారిపోతున్నాడు. మనం అతన్ని మళ్ళీ బాబర్కి అప్పగించడమే మంచిది. దీనివల్ల మనకి ఢిల్లీ రాజ్యానికి సంబంధాలు ఇంకా బలపడతాయి. ఇక బాబర్ గారు ఎలాగూ శిక్ష విధిస్తారుగా.
నిజం చెప్పారు పండిత రామకృష్ణ. మహామంత్రి గారు, దౌలత్ ఖాన్ మొహానికి నల్ల రంగు పూయండి.
మహారాజా,
అలాగే ఆయన్ని బాబర్కి అప్పగించండి.
అలాగే ఆయనకి చెప్పండి, ఇది మా నుంచి, కృష్ణదేవరాయుల నుంచి ఆయనకి ఒక కానుక అని.
మీ ఆజ్ఞ మహారాజా. సైనికులారా, ఈయన తీసుకువెళ్ళండి, బాబర్ దగ్గర వదిలేసరండి.
ఇక మహారాజా, అన్నాచార్యుల గురించి మాట్లాడుకుంటే ఈయన వల్ల అపరాధం కంటే కూడా పొరపాటు జరిగింది. ఎందుకంటే ఈయన మీ హత్యా పథకంలో మిళితులై లేరు. కేవలం అత్యాశకి పోయి మూర్ఖుళ్లా మారిపోయారంతే. ఆశ్రమంలోని ఎండిన రొట్టెలు, ఎండిన జీవితంతో విసుగుపోవడం వల్ల ఈ అపరాధం చేశారు. మరణశిక్ష అనేది ఈయనకి చిన్నదవుతుంది. ఈయనకి నిజమైన పశ్చాత్తాపం ఎప్పుడు కలుగుతుందంటే అడవిలో ఉన్న ఈయన ఆశ్రమానికి జీవితకాలం పాటు పరిమితం చేసినప్పుడు. అలాగే రాజ్యంలోని ఏ నగరంలోనికి ప్రవేశించే అనుమతి జీవితాంతం ఇవ్వకూడదు.
సరిగ్గా చెప్పారు పండిత రామకృష్ణ మహామంత్రి గారు.
నాకు అర్థమైంది మహారాజా. నేను ఈయన్ని ఇప్పుడే అడవిలో ఆశ్రమానికి పంపిస్తాను. భట్లారా, ఈయన్ని ఆశ్రమానికి తీసుకువెళ్ళండి.
గురువర్య, ముందుకి రండి. పండిత రామకృష్ణ, మీరు మాకొక విషయం చెప్పండి. విజయనగర రాజ్య గురువర్యులు ఆచార్య తాతాచార్యకి ఎలాంటి శిక్ష విధించాలో చెప్పండి.
మహారాజా, గురుదేవుల వల్ల తప్పైతే జరిగింది.
మహారాజా, నేను చేసిన తప్పుకి నన్ను క్షమించండి.
గురుదేవా,
మాట్లాడనివ్వండి రామకృష్ణ పండితుల వారు, నన్ను మాట్లాడనివ్వండి. నేను మహారాజుని క్షమాపణ అడుగుతున్నాను. క్షమాపణ అడిగే అధికారం నాకుంది కదా. ఎంతైనా తప్పు జరిగింది.
నేను అదే చెప్తున్నాను, తప్పైతే జరిగింది, కానీ మహారాజు గారి వల్ల. అవును మహారాజా, గురువుగారు వీటన్నిట్లో మిళితం కాలేదు. ఆయన అసలైన అపరాధిని అలాగే పథకాన్ని తెలుసుకోవాలనుకున్నారు. నాకు సహాయం చేశారు.
ఇతను నన్నెందుకు శిక్ష నుంచి కాపాడుతున్నాడు?
నేను దౌలత్ ఖాన్ దగ్గర బందీగా ఉంటున్న సమయంలో బయట నుంచి ధనీమణిల గొంతు వినిపించింది. నేను వాళ్ళని కిటికీ దగ్గరికి పిలిచి మొత్తం విషయం అంతా చెప్పాను. వాళ్ళ ద్వారానే నేను సందేశం అంతా గురువుగారికి చేరవేశాను.
తనేమంటున్నాడు మణి?
మహారాజా, నేను ధనీమణిలకి ధన్యవాదాలు చెప్పాలనుకుంటున్నాను. వాళ్ళిద్దరూ సరైన సమయంలో సరైన పని చేయడం కారణంగానే గురువుగారికి మొత్తం నిజం తెలిసింది.
కానీ మనం గదిలో బందీగా ఉన్నాం కదా ధని.
ఏం ధనీమణి, చెప్పాను కదా. అసలు మీ ఇద్దరి కారణంగానే కదా ఈ కుతంత్రం మొత్తం బయటపడిపోయింది, అవునా?
నమ్మకం కలగట్లేదు మణి, మనకి ఘనత దక్కుతోంది.
దక్కనివ్వు, ఎప్పుడూ తప్ప దక్కదు.
గురుగారు, మేము మీకు ముందే అంతా చెప్పేశాం కదా.
చెప్పాం కదా గురుగారు.
ఎప్పుడు చెప్పారు? అవును అవును చెప్పారు.
చెప్పారు మహారాజా. గురువుగారు తమ గుండెల మీద రాయి పెట్టుకుని మరీ నాకు సహాయాన్ని చేశారు. అలాగే దాని తర్వాత శత్రువుల పథకం మీద కూడా గట్టి నిఘా పెట్టారు. ఈయన సహాయం లభించకుంటే మీ ప్రాణాలను కాపాడడం సాధ్యమయ్యేది కాదు. మహారాజా, నేను గురువుగారి త్యాగానికి, ఆయన చూపించిన ధైర్యానికి శతకోటి ధన్యవాదాలు చెప్తున్నాను.
గురువర్య, మేము ఇంకేదో అనుకుంటూ ఉన్నాము, కానీ మీరు
ఇది నా కర్తవ్యం మహారాజా. మహారాజా, నాకు బాధనిపించింది. మీరు నన్నే అవమానించారా?
క్షమించండి గురువర్య, కానీ మా ఎదురుగా సాక్ష్యం ఎలా ఉందంటే మేము నిస్సహాయులమయ్యాం.
మహారాజా, అయినా మీరు నన్ను ఆ విధంగా మాటలు అనకుండా ఉండాల్సింది, అది కూడా అందరి ఎదురుగా.
గురుదేవా, చాలా ఎక్కువైపోతోంది. క్షమాపణ దొరుకుతున్నప్పుడు నాటకం ఆడకండి.
ఏం పర్వాలేదు మహారాజా, ఏం పర్వాలేదు. మహారాజుగా మీరు పక్షపాతం ఎలా చూపించగలరు? చూపించలేరు మహారాజా.
లేదు గురువర్య, లేదు. క్షమాపణ అడగాల్సింది మేమే. అందుకే మేమేమనుకుంటున్నామంటే మీ గౌరవార్థం ఏదైనా ప్రత్యేకంగా చేయాలనుకుంటున్నాము.
మహారాజా, గురుదేవులి గౌరవార్థం నేను ముందే భోజనాల ఏర్పాటు చేయించాను మా ఇంట్లో. వస్తారుగా గురుదేవా? ఈ విందుతో మన మధ్య ఉన్న భేదాభిప్రాయాలు కూడా తొలగిపోతాయి. వస్తారు కదా? వస్తారు.
గురువుగారు, మీరిప్పుడు తమరి అంత్యక్రియలకు వెళ్ళటానికి ఆహ్వానం స్వీకరించారని మీకు అనిపించట్లేదా?
గురువుగారు, ధనిమణిలు చెప్పేది వినండి, ఈ భోజనంలోనే కాదు.
ఈయన మొత్తం వంటల్లోనే ఏదో ఒక కుతంత్రం ఉంది.
మొదలు పెట్టండి గురుదేవా.
లేదు రామకృష్ణ, భోజనం తర్వాత. ముందు మీరు నన్ను ఎందుకు కాపాడారో చెప్పండి.
అవును,
ముందు భోజనం.
లేదు, ముందు చెప్పండి.
గురుదేవా, భోజనం పూర్తి చేయండి, అప్పుడు మొత్తం చెప్తాను. ఎవరికి తెలుసు తర్వాత మీకు భోజనం ప్రాప్తిస్తుందో లేదో.
రామకృష్ణ పండితుల వారు, ఇప్పుడు చెప్పండి, మీరు నన్ను ఎందుకు కాపాడారు?
ఇప్పుడే చెప్తాను. ముందు ఈ సందేశం చదవండి,
ఇదేంటి?
తీసుకోండి.
నాకు కంటి చూపు తక్కువ. రామకృష్ణ, ధనిమణి, మీరు చదవండి.
దాన్ని చదువు.
ఇవ్వు, నేను చదువుతాను. నేను అన్నాచార్యను, గురువర్యుల అన్నయ్యను, సుధామాను నేను తీసుకొచ్చానని అంగీకరిస్తున్నాను. కాని తాతాచార్య ఇందులో పూర్తిగా మిళితమై ఉన్నాడు. తనే సుధామాకు భవనంలోకి ప్రవేశం కలిగించాడు. అయినా ఎందుకో తెలియదు, పండిత రామకృష్ణ అంతా ముందు నుంచి తెలిసిన తర్వాత కూడా తాతాచార్యను ఎందుకు కాపాడాడు?
ఎందుకు కాపాడారు?
ఇక నేను ఈ సందేశాన్ని వెళ్తున్నప్పుడు అన్నాచార్యుల వద్ద నుంచి తీసుకున్నాను. నేను మిమ్మల్ని ఎందుకు కాపాడాననే విషయం ఆయనకి తెలియదు, ఖచ్చితంగా మీకు కూడా తెలీదు.
మీరు నన్నెందుకు కాపాడారు?
ఎందుకంటే మహారాజు గారి నమ్మకం వమ్ము కాకూడదని, ఆయన దర్బారులోనే ఒక నమ్మక ద్రోహి ఉన్నాడనిపించకూడదని. అదే కనుక జరిగితే ఆయన ఇక నుంచి ఎవ్వర్నీ నమ్మడం అనేదే జరగదు. సర్లేండి, ఇప్పుడు మీ దగ్గర ఒక సందేశం ఉంది, రాకుమారి జగన్మోహినికి సంబంధించింది. ఇక నా దగ్గరేమో ఈ సందేశం ఉంది, అన్నాచార్యులకి సంబంధించింది. ఇక నా దగ్గరున్న సందేశం మీ దగ్గరున్న సందేశం కంటే ప్రమాదకరం. ఇది మీకు మరణశిక్షను విధించగలుగుతుంది, సుధామకి విధించినట్టే.
రామకృష్ణ పండితుల వారు, అంటే మీరు నన్నిక్కడికి గౌరవించడం కోసం రమ్మనలేదన్నమాట. ఈ సందేశాన్ని చూపించి అవమానించడానికే రమ్మన్నారు కదా. మీరు నన్ను ఘోరాతి ఘోరంగా అవమానించారు.
అవమానమా? అసలు అవమానించింది మీరు కదా. మీ ఉపాధిని, మీ పదవిని, మహారాజు గారు మీపై పెట్టుకున్న నమ్మకాన్ని కూడా. మహారాజు గారి ప్రాణాలనే ఆపదలో పడేశారు మీరు. గురుదేవా, నన్ను అడిగితే ఇది అవమానం కాదు, పాపం అని చెప్పాలి. నిస్సందేహంగా కాశీకి వెళ్తే గాని దీన్ని పోగొట్టుకోలేరు. మీరు ఏదైతే అపరాధం చేశారో దానికి ప్రాయశ్చిత్తంగా మీరు చేయడానికి ఒకే ఒక అవకాశం ఉంది. మీ సామాను మొత్తం సర్దుకుని ఈ విజయనగరంలో నుంచి వెళ్ళిపోండి. అలాగే 14 ఏళ్ల తర్వాతే తిరిగి రండి. ఎందుకంటే నేను రామకృష్ణ పండితుణ్ణి, మహారాజు గారి ముఖ్య సలహాదారుడిగా మిమ్మల్ని విజయనగరం నుంచి బహిష్కరిస్తున్నాను. మీరు రేపే విజయనగరాన్ని వదిలేసి వెళ్ళిపోవాల్సి ఉంటుంది.